Hi friends, welcome back to my channel. కింద గార్డెన్లో అయితే హార్వెస్ట్ చేస్తున్నామండి. కొన్ని కూరగాయలు అయితే హార్వెస్ట్ చేస్తున్నాము. ఇంకా ఈ టమాటా మొక్క చూడండి ఫుల్గా ఎండిపోయింది. ఇంకా ఈ కాయలన్నీ తెంపేసి చెట్టు అయితే తీసేస్తాను. ఎండాకాలం కదా, ఇంకా చాలా వరకు అయితే కాయలు వచ్చాయి. ఇంకా ఇప్పుడైతే తెంపేస్తున్నాను. ఈ చెట్టు మొత్తం ఇంకా తీసేస్తాను. ఇంకా మళ్ళీ వేరే మొక్కలు కూడా పెట్టుకోవచ్చు. ఇంకా ఇవి కచ్చిగా ఉన్నాయి, అయినా కానీ ఇవి తెంపేస్తున్నాను. చూడండి, ఇలా తెంపేసి ఇంకా మనం కంపోస్ట్లో అయితే వేసుకోవచ్చు అనమాట ఈ మొక్కలు. ఇంకా నెక్స్ట్ పాలకూర అండి. పాలకూర చాలా వరకు అయితే చాలా ఫ్రెష్గా ఉంది, చాలా వరకు బాగా వచ్చిందనమాట. ఇంకా ఇదంతా ఆకుకూరలను కూడా హార్వెస్ట్ అయితే చేస్తున్నాను పాలకూర. వీటి మధ్యలో అయితే బెండ మొక్కలు, గోరుచిక్కుడు మొక్కలు, మిర్చి మొక్కలు అయితే ఉన్నాయి. ఫస్ట్ నేను ఆకుకూరలు వేసాను, తర్వాత ఈ మొక్కలు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవైతే మంచిగా పెద్దగా అయితే వచ్చాయి. ఈ బెండ మొక్కలు కానీ మిర్చి మొక్కలు మంచిగా పెద్దగా అయితే వచ్చాయి. ఇంకా పూత కూడా స్టార్ట్ అవుతుంది. ఇంకా ఇవైతే హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. పాలకూర చాలా ఫ్రెష్గా అయితే ఉంది. మొక్కలు చూడండి ఎంత పెద్దగా అయ్యాయో. ఇంకా బెండ మొక్కకైతే కాపు అయితే స్టార్ట్ అయింది. ఇంకా 2-3 బెండకాయలు అయితే వచ్చాయి. ఇంకా వాటిని కూడా అయితే తెంపుతున్నాను. కానీ చిన్నగా ఇలా లేతగా ఉన్నప్పుడే తెంపితే కొంచెం టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకొంచెం పెద్దగా అయ్యేసరికి అవైతే ముదిరిపోతున్నాయి. ఇంకా అందుకే ఇలా చిన్నగా ఉన్నప్పుడైతే ఇలా బెండకాయలతో తెంపేస్తే మంచిగా ఉంటుందన్నమాట. ఇంకా అన్నిటికైతే పూత అయితే వచ్చేసిందండి. ఇంకా ఇప్పుడిప్పుడే పూత స్టార్ట్ అయింది బెండ మొక్కలకి అన్నిటికీ.
ఇంకా ఆకుకూర ఇంకా చాలా ఉంది అనేసి ఇద్దరం కలిసి ఆకుకూరలు అయితే తెంపుతున్నాను, పాలకూర తెంపుతున్నా. ఇంకా ఇక్కడ అంతా నేను ఆకుకూరలు అయితే వేసాను. ఇక్కడ పక్కన కొంచెం ఖాళీ ప్లేస్ ఉంది కదా, ఇక్కడ ధనియాలు, పాలకూర, మెంతులు అయితే వేసుకున్నాను. ఇక్కడ కూడా అండి అంత ముందుకు వేసినప్పుడు మొక్కలైతే రాలేదు. ఇంకా ఇప్పుడైతే మళ్ళీ అయితే వేసాను, చూడాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వర్షాలు అయితే పడుతున్నాయి కదా, ఇంకా ఈ వర్షాలు పడుతున్నప్పుడైతే నేను మళ్ళీ ఆకుకూరలు అయితే వేసాను, చూడాలి వస్తాయో. మెంతులు అయితే వేసాను, మెంతులు, చుక్కకూర, ఎర్ర తోటకూర ఇలా అయితే వేసాను. ఇంకా దొండకాయలు అయితే కొన్ని అయితే కాసాయి. ఇంకా వీటిని కూడా అయితే హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. ఇంకా ఇవైతే ఆకుల చాటునైతే ఉంటాయి, ఇంకా వాటినైతే చూస్తూ అయితే తెంపుకోవాలి. ఇవే అండి కింద గార్డెన్లో హార్వెస్ట్ అయితే చేసినవి. పాలకూర, టమాటా, దొండకాయలు అయితే ఇవి హార్వెస్ట్ చేసాము కింద. ఇంకా పైన టెర్రస్ గార్డెన్లో అయితే గోరుచిక్కుడు అయితే బాగా వచ్చాయండి. ఇంకా ఇవి కూడా కట్ చేస్తున్నాను. ఇంకా చూడండి అన్ని మొక్కలకైతే మంచిగా వచ్చాయండి గోరుచిక్కుడు. ఒక పావు కిలో దాకా ఉండొచ్చండి ఇవన్నీ. కానీ ఇది ఒక చేతితో వీడియో తీసుకుంటూ ఒక చేతితో గోరుచిక్కుడు కట్ చేయడం అంటే చాలా కష్టం. ఎందుకంటే ఇది హార్వెస్ట్ చేయడమే చాలా పెద్ద టఫ్ అన్నమాట. చాలా ఓపికతో అయితే ఈ హార్వెస్ట్ చేయాలి. ఇంకా ఒక చేతితో హార్వెస్ట్ చేస్తూ ఒక చేతితో వీడియో తీయడం కష్టం కాబట్టి నేను ఒక 2-3 ఇలా తెంపుతూ వీడియో తీస్తున్నాను. మళ్ళీ లాస్ట్లో అయితే వీడియో చూపిస్తాను. చూడండి చాలా బాగా అయితే వచ్చాయండి గోరుచిక్కుడు. మనం తెంపుతున్న కొద్దీ మంచిగా అయితే కాపు అయితే వస్తుంది. అన్ని మొక్కలకైతే ఉన్నాయండి గోరుచిక్కుడు.
ఇది వచ్చేసి నేను విత్తనానికి పెట్టుకున్నాను. ఇంకా చాలా మనం మొక్కలు కూడా పెట్టుకోవచ్చు అని ఇట్లా విత్తనానికి అయితే 2-3 వదిలేసాను. ఇక్కడ సైడ్ ఉన్న మొక్కలకైతే ఇన్ని గోరుచిక్కుడు అయితే వచ్చాయి. ఇక్కడ సైడ్ ఒక మొక్క ఉంది, ఇంకా వీటిని కూడా అయితే తెంపేస్తున్నాను. కానీ ఇది గోరుచిక్కుడు తెంపాలంటే కంపల్సరీ ఒకరు వీడియో తీయడానికి అయితే ఉండాలి. ఒక్కరైతే ఓపికతో అయితే తెంపాలండి. ఎందుకంటే పక్క పక్కకే మనకి పూత ఉంటుంది కాబట్టి ఇది తెంపేటప్పుడు ఆ పూత కూడా విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనమైతే ఏదైతే కాయ ఉందో ఆ కాయను మాత్రమే మెల్లిగా తెంపుతూ ఉండాలి. ఇలా నేను తిప్పుతూ ఉంటే అది కట్ అయిపోతుంది. ఇంకా అలా అయితే తెంపేస్తున్నాను నేను. చూడండి, మొత్తానికైతే గోరుచిక్కుడు అయితే హార్వెస్ట్ చేశాను. చూడండి, అన్ని చెట్లకైతే ఇట్లా పావు కిలో అంత వచ్చిందండి. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.